Hello everyone, welcome to my channel Sreelu Netheti Vlogs. Swarnagiri దేవాలయం అండి. ఇది వరంగల్ హైవే మీద నుంచి మానాపల్లికి వెళ్ళే రూట్లో ఉంది. 22 ఎకరాల్లో ఈ టెంపుల్ అయితే కట్టారు. మానాపల్లి రామారావు గారు ఈ టెంపుల్ని కట్టించారు. గుడి నిర్మాణం అయితే అద్భుతంగా ఉందండి. అసలు గుడికి ఒకవైపు గరుడ శిల్పం, పక్కన 30 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. చూడడానికైతే కనుల పండగగానే ఉన్నది. స్వర్ణగిరి ప్రాణప్రతిష్ఠ మార్చి 6వ తారీఖు 2024లో అయ్యింది. ఈ ప్రాణప్రతిష్ఠ చేసిన సందర్భంలో స్వర్ణము అంటే బంగారం, గిరి అనగా కొండ, అందుకు స్వర్ణగిరి అని పెట్టారు. నిజంగా బంగారు కాంతుల్లాగా ఎంత కాంతిగా ఎంత తేజస్గా ఉందో ఆ టెంపుల్, ఆ వ్యూ విజువల్స్ చూడండి. దూరాభారం అయిన వాళ్ళకి, రాలేని పెద్దవాళ్ళ కోసం నేను చూపిస్తున్న ఈ బిట్స్ ఇలా మీకు చూపించే ఈ అవకాశం ఇచ్చిన ఆ స్వామికి నా శతకోటి వందనములండి. ఆలయం ముఖద్వారం దగ్గర 50 రూపాయలు, 300, 500 పర్ హెడ్ టికెట్స్ అయితే ఉన్నాయండి. సర్వదర్శనం కూడా ఉంది, దానికి ఏం టికెట్ ఏం లేదు. చాలా ఎక్కువ టైం పడుతుంది. వీకెండ్ అయితే మాత్రం చాలా క్రౌడ్ ఉందండి. 300 అయితే మనకి 45 మినిట్స్ అలా పడుతుంది. వాళ్ళు ఒక లడ్డు ఒక కండువా ఇస్తారు. 500 ఆల్సో సేమ్ అలాగేను. నెక్స్ట్ టెంపుల్ లోపలికి ఫోన్ అయితే అనుమతి లేదు, బయట పెట్టుకోవాలి. అది 5 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ పాదాలు చూడండి, చాలా చాలా పెద్దవండి. చూస్తే రెండు కళ్ళు చాలా అనమాట. మనకి ఎంత ఆనందంగా ఉండదు. కొంతమంది అయితే కాయిన్ పెట్టి దానిపైన నిల్చుని పెడుతున్నారు. అది ఏమైనా కోరిక మనసులో ఉంటే గనక అది తీరుతుందనే నమ్మకం అక్కడ ప్రజలకి. అలా కూడా ట్రై చేస్తున్నారు కొంతమంది ఆ పాదాల పైన పెట్టి. ఇక్కడ మెట్లు ఉన్నాయండి చూడండి, 108 మెట్స్ అండి. నిజంగా అవి ఎలా అంటే చిన్న అది కొండ కదా, అందుకని స్లోప్గా ఉంది, అలా కట్టారు. కానీ మెట్లు ఎక్కిన ఫీలింగ్ కూడా ఉండదన్నమాట నార్మల్గా. మరీ పెద్దవాళ్ళు ఈ చిన్న మెట్లు కూడా ఎక్కలేని వాళ్ళకి వీల్ చైర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ప్రాబ్లం అయితే ఏం లేదు, బాగుంది. యాక్చువల్గా మంచి ఆర్గనైజేషన్ అయితే చాలా బాగా చేశారు. ఎక్కడికక్కడ అన్ని ఫెసిలిటీస్, వాటర్లు తాగడానికి, పెద్దవాళ్ళకి ఏమైనా సౌకర్యంగా బాగుందండి. టెంపుల్ లోపలికైతే కెమెరా ఎలా లేదు కాబట్టి లోపల విజువల్స్ నేను చూసినవి నా కళ్ళతో మీకు చూసినవి వివరిస్తాను. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఆ స్వామి దర్శనం అయితే చాలా అద్భుతంగా అయిందండి. వెంకటేశ్వరుడు నిత్య కళ్యాణుడు అంటారు. ఆ స్వామి ఎక్కడున్నా మన కనులకు పండగని చెప్పొచ్చు. టెంపుల్లో నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో, విశాలమైన మండపాలతో, 5 అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో 16 అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ బంగారు ఆభరణాల కాంతిలో ఆ సువర్ణమూర్తి అందమైన నేత్రములతో అందమైన అతని రూపం వర్ణించడం మానవులకు మనకు సాధ్యమా చెప్పండి. టెంపుల్ ముందు బ్రహ్మరథం ఉంటుంది. అందులో బ్రహ్మ విగ్రహం ఉంటుంది. పాటు మదన గోపాల కృష్ణస్వామి, గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు కూడా ఉంటాయి. టెంపుల్లో 4 రాజగోపురాలు ఉంటాయని చెప్పాను కదా. ఒకటి ఈస్ట్ గోపురం, అది మెయిన్ ఎంట్రన్స్. సౌత్ గోపురం పక్క నుంచి మనకు లైన్ స్టార్ట్ అవుతుంది. నార్త్ గోపురం మనం దర్శనం అయిన తర్వాత ఇలానే వస్తామన్నమాట. వెస్ట్ గోపురం సైడ్ అయితే నేను వెళ్ళలేదు, టైం చాలలేదు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి 5 AM to night 9 PM. మధ్యలో 12 నుంచి 1 వరకు బ్రేక్ ఏదో ఉంటుంది. సో ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే కనుక ఈవినింగ్ టైం స్వర్ణగిరికి ప్లాన్ చేసుకోండి. ఈవినింగ్ ఈ లైటింగ్లో అయితే చాలా చాలా విజువల్స్ అయితే చాలా బాగుంటాయి. మన దర్శనం అయిన తర్వాత మనం సెల్ ఫోన్ తీసుకొని ఇక్కడ జలనారాయణ దగ్గరికి రావచ్చండి. ఇక్కడ ఫొటోస్ అన్ని తీసుకోవచ్చు. జలనారాయణ అయితే చూడ్డానికండి చాలా చాలా బాగుంటది. ప్రపంచంలోనే ఇది రెండవ జలనారాయణుడిగా చెప్తున్నారు. మొదటిది నేపాల్లో ఉందంట, రెండోది ఇక్కడే పెట్టారు. చూడండి ఎంత బాగుందో వాటర్లో ఆ జలనారాయణుడు అయితే. ఈ జలనారాయణకి ఇరువైపులా లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహ స్వామి అనేవి కూడా ఉంటాయి పక్క పక్కనే. దూరం నుంచి ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే గనక ఇక్కడ కాటేజ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. రూమ్స్ ముందుగానే బుక్ చేసుకోవచ్చు మనం ఆన్లైన్లోనే. నైట్ స్టే చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా వాళ్ళే చూసుకుంటారు. అక్కడ రూమ్స్ కిందనే ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నమాట. అన్నీ మనకి ఫెసిలిటీస్గానే ఉంటాయండి, బాగుంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఇంకా బంగారు శివలింగం 3 అడుగులది, ఇంకా అన్ని రకరకాలు ఉన్నాయి. అదంతా మార్నింగ్ టైం చూసుకొని ఈవినింగ్ ఇది చూసుకొని ఇక్కడ స్టే చేస్తే గనక టైం అడ్జస్ట్ సరిపోతుంది మీకు. గూగుల్లో అవన్నీ సెర్చ్ చేయండి. చూడండి అవుట్ సైడ్ ఎంత బాగుందో. నిజంగా చాలా 22 ఎకరాలంటే మాటలు కాదు కదా, అందులో కట్టారు. ఇంకా పైనండి రూమ్స్, నెక్స్ట్ కళ్యాణం స్వామికి జరిగే ప్లేస్ అయితే అద్భుతంగా ఉంది అసలు. ఇంకా నేను అది క్లిప్పులు తీయడానికి అవ్వలేదు, మిస్ అయింది. ఎందుకంటే టైం అయిపోయింది నైట్. సో క్లోజింగ్ టైం అనమాట మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్. ఇక్కడ దీపాలు పెట్టుకోవచ్చు మనసులో మనం ఏదైనా కోరిక కోరుకొని. తిరుపతిలో ఉండేలాగే అలాగే ఏర్పాటు చేశారు. అక్కడ బయటకు వచ్చి దీపం అది పెట్టుకొని మనం మనసులో ఉండి కోరుకోవచ్చు. దూరం నుంచి చూడండి ఎంత అద్భుతంగా ఉందో జలనారాయణుడికి నమస్కారం. ఇందులోని ఈ వాటర్లో కాయిన్స్ కూడా వేస్తారనమాట.
వేస్తూ ఏదైనా మొక్కు ఉంటే అది తీరుతుంది అన్నట్లు స్వామికి అక్కడంతా నమ్మకం. తెలంగాణ వాళ్ళందరూ అలా చేస్తారన్నట్లు. సో ట్రై చేయండి ఒకసారి. ఇక్కడ ఏవో చిన్న చిన్న గేమ్స్ అవి కూడా పెట్టారు. మనం గోవిందా గోవిందా అనుకుంటూ పాడుకుంటూ అన్నీ చేసుకోవచ్చు. ట్రై చేయండి ఒకసారి అందరూ చూడడానికి. చాలా చాలా బాగుంది స్వర్ణగిరి దేవాలయం, భువనగిరిది, యాదాద్రి, ఇవన్నీ పేర్లు మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఫెసిలిటీస్ అయితే ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు చెప్పాను. ఇంకా ఇందులో ఏమైనా మిస్టేక్లు ఉంటే నన్ను <laughs> క్షమించండి. మరిన్ని కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.